HI FRIENDS, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎన్హెచ్ ఫిఫ్టీన్ రోడ్డు తారు వేసే రోడ్లు పనులు. ఎన్హెచ్ ఫిఫ్టీన్ రోడ్డు మన్ ఊపందుకుంది ఫ్రెండ్స్. అమరావతిలో రోడ్డు పనులు ఊపందుకుంటున్నాయి. ఇది ఎన్హెచ్ ఈ రోడ్డు ఎన్హెచ్ ఫిఫ్టీన్ ఒక పక్క తారు వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మొత్తం ఈ త్వరలోనే తారు వేయటం పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. ఈ వర్కులన్నీ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, నేను కొత్తగా వచ్చాను ఫ్రెండ్స్ ఈ యూట్యూబ్ ఫీల్డ్లోకి. నా ఫోన్ చాలా పాతదైపోయింది ఫ్రెండ్స్, అందువల్ల కొంచెం వీడియో క్వాలిటీ కొంచెం తగ్గుతుంది ఫ్రెండ్స్. మీరు దయవుంచి నా మీద, నేను కొత్తవాడిని ఫ్రెండ్స్, నన్ను క్షమించి నా వీడియోలు చూసి కొంచెం నన్ను లైక్ చేసి కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసిన వీడియోలు చూసి నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసే వాళ్ళు కూడా ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పటికీ మర్చిపోలేను ఫ్రెండ్స్. నేను కొత్తగా వచ్చాను ఫ్రెండ్స్ ఈ ఫీల్డ్లోకి, కొంచెం సపోర్ట్ చేయండి friends, please please support friends. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఎన్ ఫిఫ్టీన్కి తారు వే తారు వేస్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ ఫిఫ్టీన్ రోడ్కి తారు రోడ్డు పనులు బిగిన్ అయినాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఎన్ ఫిఫ్టీన్ రోడ్ తారు రోడ్లు. ఇంకా ఈ రోడ్డుకి సంబంధించి వివరాలు మొత్తం మీకు అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్దాం friends. Please like subscribe friends. Hi friends, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎన్ ఫిఫ్టీన్ తారు వేసే రోడ్డు పనులు. ఎన్ ఫిఫ్టీన్ రోడ్లో తారు వేయటం బిగించేశారు ఫ్రెండ్స్ రోడ్లకి. Please like subscribe friends, please like subscribe. మనం అమరావతిలోని ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇది శాఖమూరు నుంచి బోరుపాలెం వరకు ఉంటుంది ఫ్రెండ్స్. దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల దాకా ఈ నిర్మాణం వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది సిక్స్ లైన్ రోడ్డు ఫ్రెండ్స్, అంటే మూడు రోడ్లు వెళ్ళటానికి మూడు రోడ్లు రావడానికి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారుగా ఒక సైడ్ తారు వేసే రోడ్డు పనులు పూర్తి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది దాదాపు ఈ పనులు వచ్చి ఐదు పాయింట్ మూడు నుంచి సిక్స్ పాయింట్ త్రీ కిలోమీటర్లు వరకు వరకు ఆ టైప్లో జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, లేయర్ లేయర్గా తార్లు వేసుకుంటూ పోతున్నారు ఫ్రెండ్స్. ఒక ఒక సైడు రోడ్డు వేశారు, మీరు చూశారు కదా ఫ్రెండ్స్. ఒక సైడు రోడ్డు వేసుకుంటూ పోతున్నారు ఫ్రెండ్స్. ఇట్లా ఒక పక్క వేసిన తర్వాత మళ్ళీ ఇంకో పక్కన రోడ్డు వేస్తూ వస్తుంటారు ఫ్రెండ్స్. ఈ తారు ఎంతవరకు వేశారు, తర్వాత ఈ రోడ్డు ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు ఎండ్ అవుతుంది అనేది మొత్తం మీకు చెబుతాను ఫ్రెండ్స్.
ఇది బోరుపాడు నుంచి శాఖమూరు దాకా ఈ N fifteen రోడ్డు నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఎన్సీసీ వాళ్ళు ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారండి ఫ్రెండ్స్. ఎన్సీసీ వాళ్ళు ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారు ఫ్రెండ్స్. నేను ఇందా చెప్పినట్టుగా ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది త్రీ ప్లస్ త్రీ రోడ్డు నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇవి చైనీస్ నెంబర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ నుంచి six point three number friends. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక సైడ్ రోడ్డు వేశారు ఫ్రెండ్స్, తారు రోడ్డు పనులు ఒకటే పూర్తయిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా వేస్తారంట ఫ్రెండ్స్. ఈ వర్కులు ఈ రోడ్డు వర్కులు ఈ తారు వేసే వెహికల్స్ కంటిన్యూగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. అంటే రోడ్డు వర్కులు ఎక్కడ ఆగకుండా ఈ తారు వేసే ట్రక్కులు వన్ బై వన్ ఇంకెక్కడ వర్క్ ఆగకుండా ఫాస్ట్గా ఒకటి ట్రక్కు అన్లోడ్ అయ్యే వరకు మళ్ళీ రెండో ట్రక్ రెడీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోడ్డుకి నడుమధ్యన బీఆర్టీ రోడ్డు ఏం లేదు ఫ్రెండ్స్. కొన్ని రోడ్లకి నడుమధ్యన కూడా అండర్ గ్రౌండ్ వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపిస్తాను. ఈ రోడ్డుకి అయితే అదేం లేదు ఫ్రెండ్స్. ఇది త్రీ బై త్రీ రోడ్డు నిర్మాణం ఫ్రెండ్స్. అంటే మూడు రోడ్లు వెళ్ళటానికి, మూడు రోడ్లు రావటానికి ఫ్రెండ్స్. ప్రజెంట్ ఒక సైడే ఈ రోడ్డు వర్కులు వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా రోడ్డు వర్కులు బిగిన్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఎన్ ఫిఫ్టీన్ సంబంధించిన రోడ్డు పనులు, తారు తారు వేసే రోడ్డు పనులు ఫ్రెండ్స్ మీరు చూస్తుంది. మనకి last time seed access road వైపు తారు వేసే రోడ్డు పనులు జరిగినాయి ఫ్రెండ్స్. ఇది కరకట్ట రోడ్డుతో కనెక్ట్ కనెక్టివిటీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది రెండో రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఇంకా చాలా వరకు మధ్యలో ఉన్న రోడ్లు కూడా రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. తారు రోడ్డు వేసి సీడ్ యాక్సెస్ రోడ్డుకు అన్ని కనెక్టివిటీ ఇస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రోడ్డు ఎలా వేసారా మీరు.
అన్ని అమరావతి చుట్టుపక్కల రోడ్లు మొత్తం చాలా వరకు శరవేగంతో పనులు దూసుకుపోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతిదీ ఒక వన్ సైడ్ తారు వేశారు కదా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు. అట్లానే వన్ సైడ్ అయిపోయాక రెండో సైడ్ కూడా తారు వేస్తారు ఫ్రెండ్స్. ఈ జంక్షన్ ఇది ఒక జంక్షన్ ఫ్రెండ్స్. రెండు పక్కల కూడా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది N fifteen E five road junction friends. ఇది ఈ చూశారు కదా ఫ్రెండ్స్, ఇట్లా నడుమధ్యన వచ్చింది. ఇందాక మీరు చెప్పినట్టు ఇది లెవెన్ మీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నడుమధ్యన డ్రైనేజీ, ఎలక్ట్రీషియన్ ఈ విధంగా ఇట్లా ఇందాక మేము చెప్పినట్టు సైడ్.